హాయ్, మళ్ళీ వచ్చా మీ Durga Devi catering. ఈ రోజైతే నేను సొరల పిడిపి వండుతున్నాను. చూస్తారా ఫ్రెండ్స్? చూడండి. ఇలా ఉడకబెట్టేసుకోవాలి, అంతే. ఇగోండి, ఇలా కడిగేసి ముద్ద అయితే ఇంకో పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేయవలసిన సామాన్లు ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, సాల్ట్ తగినంత, కొంచెంగా గరం మసాలా పొడి కొంచెంగా, ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉండదు కదా, మళ్ళీ పిల్లలు తినలేరు. కారం కూడా తగినంత, కానీ కొంచెం ఎక్కువే ఉండాలి. అది నీ చేప కదా, కొంచెం బాగుంటుంది కారం ఎక్కువ ఉంటే. ఓకే, ఇంకోండి తగినంత మెత్తగా ఉంటుంది, పిల్లలు కూడా తింటారు, చాలా మెత్తగా ఉంటుంది, పాడేవద్దు. ఇంకోండి, కలిపిన తర్వాత ముద్ద ఎలా ఉంటుంది. ఇప్పుడు ఈ ముద్ద మనం తాలింపు పెట్టుకోవాలి. ఓకే, పచ్చిమిరపకాయ ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి, సొర్ర కాబట్టి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ బాగా ఏగాలి. ఏగాక మళ్ళీ దీంట్లో కూడా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుంటే బాగా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయాక ఇప్పుడు అయిపోయింది. మనం కలుపుకున్న ముద్ద ఉంది కదండి, ఆ ముద్ద వేసుకోవడమే. ఇదిగోండి, ఈ ముద్ద అయితే ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవాలి. ఓకే, ఇంకా చూడండి, వేసుకుని ఇలా కలుపుకోవడమే. అంటే ఇలా అయితే అవ్వింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 కోడిగుడ్లు అయితే వేసుకుందాం. బాగుంటుంది కోడిగుడ్డు సొరపిడిపి, చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు కావాలంటే పోపులు వేసుకోవచ్చు, పోపులు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయల కన్నా ముందు శనగపప్పు, సాయమినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకు వేయలేదంటే మా పిల్లలు తినరు, అందుకని నేను పోపులు వేయలేదు. మీకు నచ్చితే పోపులు కూడా వేసుకోవచ్చు, లేదంటే కనుక ఇలాగే ఇలా వండేసుకోవచ్చు. ఎలా అయినా అది మీ ఇష్టం. ఇదిగోండి, కోడిగుడ్లు అయితే వేసాను కదా, అంతే. మళ్ళీ ఇప్పుడు ఇంకా కాసేపు అవగొట్టాలి. అది పూర్తిగా అయిపోయిన తర్వాత మనం కోడిగుడ్లు వేయాలి, ఎందుకంటే మరి కోడిగుడ్డు త్వరగా అయిపోద్ది కదా, కోడిగుడ్డు వల్ల ఇంకా టేస్ట్ పెరుగుద్ది. అయిపోయింది వేడి వేడిగా సొర్ర పిడుపు. ఇంకా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. వావ్, కోడిగుడ్లు సొర్ర కలిపిన సొర్ర పిడిపి చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు కరివేపాకు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా జల్లుకోండి. ఈ వంటలక్క సొర్ర పిడిపి.